ఏం కాదు. తిత్తున్నా. మీ అన్నలని మంచిగా తీ అంటుంది కానీ.
వీటి పెట్టపోయినవే వీడ కాదు. ఈ సంచులు ఎట్లా పెడతావు? ఆ పరద కట్టేసినావు యాస.
ఇవి మాయి ఆల్రెడీ ఒకసారి పోయినాయి. ఇవి మళ్ళీ ఇంకో ట్రిప్ అన్నమాట. ఇప్పుడు ఇవి అగో సేమ్ అట్లా మేము కూడా తుర్పల పట్టాలి, అంటే ఫిల్టర్ చేయాలి. ఇగో ఇది వేయింగ్ మిషన్. ఎందుకు వచ్చినావు వీడికి? డైలీ లారీలు వస్తాయి. లారీలు వస్తే హమాలి వాళ్ళు ఎవరి అయితే వడ్లు ఆరి లారీ ఎక్కేయడానికి రెడీగా ఉన్నాయో అందులో ఎక్కించి పంపించేస్తారనమాట. వడ్ల బస్తాలకు మనం నెంబర్లు వేసుకోవాలి, మన ఎన్ని క్వింటాలు అయినాయి అని చెప్పి ఒక కౌంట్ ఉంటుంది. ఇక్కడ IKPలో ఉంటారు కదా, వాళ్ళు రాసుకుంటారు.
వచ్చింది, వచ్చింది, మన వచ్చింది. దనాదన్ ఫటాఫట్ ఎగురు చూడకుండా.
దుమ్ము అయింది 3 రోజుల నుండి కథ.
ఓ తాత,
మచ్చ పెట్టినా కానీ ఇప్పుడే వెళ్ళే.
గట్టిగా మాట్లాడు, వీడియో తీస్తున్నా నిన్ను.
ఎందుకు ఇంకా ఈ వీడియో రా.
ఒక 5,000 అప్పిస్తావా?
చాలా.
చాలు.
మీ అయ్యే నాకన్నా ఎక్కువ ఉన్నది, అయ్యే దగ్గర పైసలు. పైసలు వాడండి, పైసలు వాడండి.
ఆడ కొద్దిగానే ఉన్నాయి.
అయిపోయినాయి. ఎటు పోయిండో రాదు.
లైట్ అల్లి ఉంటుంది, లోపలికి ఉంటుంది.
నాడు పోసినాడు నువ్వు రాలే.
మరి రాయకపోతే నా తప్ప నీ తప్ప చెప్పండి. చెప్పు, చెప్పకపోతే నా తప్ప నీ తప్ప?
నీ చెప్పు, నువ్వు రాసావో వస్తాయని నేను అనుకొని
నేను రాస్తారు, నువ్వు చెప్పండి, చెప్పు, నువ్వే చెప్పండి.
అటు వేస్తే అయిపోతుంది కదా.
ఇది పోసుకుంటా, వాడు పోసుకుంటావా? అప్పుడే కొట్టిన దానికంటే ఎక్కువ ఆమె ఏందనుకున్నావు? ఆమె 2 నెలలు వస్తాయి. ఏందనుకున్నావు మరి? ఇది మరి.
వాళ్ళు ఏమున్నాయని అంత తాళే ఉంది కానీ.
ఉన్నాయి.
ఉన్నాయా వడ్లు?
గట్లే ఉంటాయి ఇవి. జార ఇటు పెడతారా నాని అవా? ఇటు పెడతారు బిడ్డ.
మా బిడ్డ. అయిపోయినాయి మీ పట్టుడు?
అయిపోలే, మాయి అయిపోయినాయి, లారెక్కినాయి కానీ ఇంకా రెండు మడ్లు తర్వాత కోసినాం.
కాదు, ఆడ పట్టుడు అయిపోయినాయి ఇప్పుడు.
అయ్యో.
మళ్ళీ నేనే చూడవలసి వస్తుంది నీ వీడియో. నీ వీడియో మళ్ళీ నేనే చూడవలసి వస్తుంది.
చూడు.
నాకు బాగా మంచిగా అనిపించదు.
ఏమని పిలవాలి?
ఇక ఇష్టం ఉన్నట్టు తెలుస్తుంది ఇక.
మా బంగారు తల్లి. మా అవ్వ.
అమ్మ లేదు.
మా నాన్నగాడు ఇది పోయలే.
ఉమ్,
మా నాన్నగాడు చదువుకున్నాడు.
ఉమ్.
అందుకని.
అలా యూట్యూబ్లో పెడతా. ఇప్పుడు వడ్లు పట్టాలి.
ఈ పరద కింద పోతుంది మళ్ళా. పొద్దున్న నుంచి కూర్చున్నాం ఈడ మేము. మరి అది పరద మనది కాదు కదా. అది పరద అసంత గుంజు గది. గది మంచి గుంజుకో.
మరి వాళ్ళు తిట్టరా? పరద మనది కాదు.
సంచులు కొన్ని.
ఇట గుంజుతారు మరి. రైటా? మళ్ళీ దగ్గర అయితే ఇటు గుంజరా.
అయ్యో, వాళ్ళు పెట్టురా, వాళ్ళు ఏముంది? పెట్టమంటే పెడతారు. నువ్వే చెప్పినావు, పుణ్యం కట్టుకున్నావు నువ్వు.
మంచోడివి నువ్వు. ఎంత మంచోడివి అంటే అట్లా అంత మంచోడు, దేవుడు అంత మంచోడివి నువ్వు. ఇగో ఇందులో పెట్టిన ఆల్రెడీ.
ఎందుకు పని చేసినా?
గుంజు, అవి గుంజు, అవి గుంజు, అవి గుంజు, ఒకదాని గుంజు.
అవి లోపల గుంజు, లోపల గుంజు.
పోలే పోలే.
పోలే పోలే, నేనే బంద్ చేస్తా. ఎత్తి కదా నాయుడా ఈ పరద కింద.
నేనే ఉండే.
ఎవరు కొంటారు? కట్టది బిడ్డ, కట్టది.
కంప్లీట్ అయిపోయినాయి, బస్తాలు నింపినాం. ఇదంతా కొంచెం పొట్టు పొట్టు ఉంది, సో వాళ్ళు చెరుక్కొని తీసుకెళ్ళిపోతారు అనమాట. హమాలి వాళ్ళు బస్తాలకి కుట్లేసి జోకుతారు. ఒక బస్తా 40 కేజీస్ లెక్క పెడతారు అనమాట. ఎన్ని క్వింటాల్ అని చెప్పి ఇక్కడ మనకు తెలిసిపోతుంది కౌంట్.
ఇవా? సరే సరే.
ఓ బుక్కు బుక్కు బుక్కు.